భారతదేశ మహిళా క్రికెట్ జట్టు ఘన విజయం సాధించిన రోజు, మన ఆడబిడ్డలు చరిత్ర సృష్టించిన రోజు. గత నలభై ఏడు సంవత్సరాలుగా భారతదేశ కల పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి మన ప్రయత్నం ఎక్కడా ఆగలేదు. గతంలో రెండు వేల ఐదు, రెండు వేల పదిహేడులో కూడా మిథాలీ రాజ్ క్యాప్టెన్షిప్లో చివరి అంచుల దాకా వెళ్ళి పరాజయం అయిన సందర్భాలు. ఇప్పుడు అదే స్ఫూర్తితో మన మహిళలు ఒక రాణి రుద్రమ వలె, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి వలె ఏడు సార్లు ట్రోఫీని సాధించిన ఆస్ట్రేలియా మీద మన వాళ్ళు సెమీఫైనల్స్లో వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించి, సౌత్ ఆఫ్రికా మీద ఫైనల్లో గెలిచి ఈ ట్రోఫీని సాధించడం జరిగింది. ఇది భారతదేశపు ప్రతి మహిళకు స్ఫూర్తినిచ్చే కృషి, పట్టుదల, ఆత్మస్థైర్యం, ఐకమత్యం ఉంటే ఈ ప్రపంచాన్నే గెలవచ్చని ఈ మహిళలు మనకు స్ఫూర్తినిచ్చిన క్షణాలు. భారత్ మాతాకి జై.